సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
భారీ వరదను తట్టుకుని పోచారం ప్రాజెక్టు నిలబడింది. 70,000 క్యూసెక్కుల సామర్థ్యంతో నిర్మించారు ప్రాజెక్టు. కానీ 1,82,000 క్యూసెక్కుల వరదను కూడా బలంగా తట్టుకుని నిలబడింది, గెలిచింది పోచారం ప్రాజెక్టు. డిజైన్ సామర్థ్యం కన్నా 2.5 రెట్లు ఎక్కువగా ప్రవాహం కనిపించింది. ఆశ్చర్యపరుస్తోంది వందేళ్ల క్రితం నాటి ఇంజనీరింగ్ నైపుణ్యం. భవిష్యత్తులో కూడా వరదలను తట్టుకునే శక్తి ఉందని రుజువైంది. నిర్మాణ నాణ్యతకు, దూరదృష్టికి నిలువుటద్దం ఈ పోచారం ప్రాజెక్టు. చరిత్రలో నిలిచిపోయే మరొక విజయాన్ని సాధించింది పోచారం ప్రాజెక్టు. తెలంగాణ ప్రాజెక్టుల చరిత్రలోనే పోచారం ప్రాజెక్టు ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి విజయంగా నిలిచిన పరిస్థితుంది. ఇటీవల కురిసినటువంటి ఈ భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టుకు ఊహించని వరద ఒక్కసారిగా పోటెత్తింది. ఏకంగా 1,82,000 క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చింది. ప్రాజెక్టు డిజైన్ సామర్థ్యం కన్నా ఇది చాలా ఎక్కువ. ఈ స్థాయిలో వరద వస్తే ఏ ఆధునిక ప్రాజెక్టు అయినా తట్టుకోగలదా అన్న అనుమానం కలగక మానదు. కానీ వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న పోచారం ప్రాజెక్టు ఆ వరదను సమర్థవంతంగా తట్టుకుంది, నిలబడింది. అంత పెద్ద వరద కూడా డ్యాము పటిష్టతను ఇంచు కూడా కదిలించలేకపోయింది. కానీ ఒక ప్రచారం జరిగింది, అంత పెద్ద స్థాయిలో వరద వచ్చేసరికి అంతే 1,82,000 క్యూసెక్కుల వరద ప్రవాహం చాలా వేగంగా బలంగా ప్రవాహం వచ్చి పైనుంచి కింద వరకు కూడా అంత భారీ స్థాయిలో వరద ప్రవహిస్తున్న ఈ ప్రాజెక్టు ఏమైపోతుందని చెప్పి ఒక టెన్షన్ ఏర్పడింది. ఈ ప్రాజెక్టుకి ఏమైనా ఇబ్బంది ఏర్పడుతుందా? ఎందుకంటే కింద 14 గ్రామాల ప్రజలు భయం గుప్పిట్లో వణికిపోయిన పరిస్థితి. కానీ మీకు నేనున్నాను, మీకు నేను అభయం ఇస్తున్నాను, మీకు ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది అన్నట్టుగా ధైర్యంగా నిలబడింది, గెలిచింది. విజువల్స్లో కూడా మీరు స్పష్టంగా చూడొచ్చు ఆ ప్రాజెక్టుకు సంబంధించిన దృశ్యం. ఏ విధంగా వరద పైనుంచి కూడా పోటెత్తుతుందో, కిందకి ఏ విధంగా దుముకుకుంటూ వరద పోటెత్తి ప్రవహిస్తుందో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. దాన్ని కూడా తట్టుకొని నిలబడింది. యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ నిర్మించింది కేవలం 70,000 క్యూసెక్కుల వరద సామర్థ్యంతో దీన్ని నిర్మించినా ఇప్పుడు రెండింతలంటే రెట్టింపు అంటే 1,40,000. కానీ ఇక్కడ పారింది 1,82,000 క్యూసెక్కుల వరద ప్రవాహం పోటెత్తినా సరే ఈ ప్రాజెక్ట్ని వణికించలేకపోయింది, ఇంకా గట్టిగా నిలబడింది పోచారం ప్రాజెక్టు. తెలంగాణ ప్రాజెక్టుల చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి అధ్యాయంగా ఈ రోజును ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజాం పాలనలో నిర్మితమైనటువంటి ఈ ప్రాజెక్టుకు సంబంధించి తన సామర్థ్యం కన్నా మూడింతల వరద వచ్చినా తట్టుకొని తన సత్తా చాటినటువంటి పరిస్థితి ఉంది.
కేవలం ఒక కట్టడం కాదు, వందేళ్లకు పైగా లక్షలాది ప్రజలకు జీవనాధారంగా నిలిచింది ఈ ప్రాజెక్టు. నిజాం కాలం నాటి నిర్మాణ పటిష్టతకు, ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ పోచారం ప్రాజెక్టు నిలబడింది. ఆధునిక సాంకేతికత అందుబాటులో లేని ఆ రోజుల్లోనే భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని, భవిష్యత్తులో వచ్చే ఇలాంటి ఉప్పెనలను దృష్టిలో పెట్టుకుని కూడా ఇంత అద్భుతంగా కట్టడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. కామారెడ్డి జిల్లాలోని నాగిరెడ్డిపేట మండలంలో ఉన్న పోచారం ప్రాజెక్టు కేవలం 70,000 క్యూసెక్కుల వరద తట్టుకునే విధంగా నిర్మించారు. కానీ ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా మొన్నటి కురిసినటువంటి ఆ కుండపోత వర్షం దాటికి కామారెడ్డి పూర్తిగా విలవిల్లాడిన పరిస్థితి ఉంది. కామారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని పూర్తిగా అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి సందర్భంలో కూడా ఎంత పెద్ద వరద కుంభవృష్టి వచ్చినా, ఎగువ నుంచి వరద పోటెత్తినా ఏం కాదు, నేనున్నాను మీకు అన్నట్లుగా పోచారం ప్రాజెక్టు నిలబడింది, నిలబడి గెలిచింది. 1,82,000 క్యూసెక్కుల అతిపెద్ద వరద, గత 4-5 దశాబ్దాలుగా ఎప్పుడూ కూడా చూడనటువంటి వరదను ఈ ప్రాజెక్టు ఈరోజు చూసింది. డిజైన్ సామర్థ్యం కన్నా ఎక్కువగా వరద వచ్చింది. అయినప్పటికీ ఇప్పుడు ఈ రీసెంట్గా కట్టిన ప్రాజెక్టులు అసలు ఇంత ఒత్తిడిని, ఇంత వరదని తట్టుకుంటాయా అన్న ఒక అనుమానం డెఫినెట్గా వచ్చేది. కానీ 100 ఏళ్ల నాటి ఈ ప్రాజెక్టు చెక్కు చెదరకుండా ఇంకా బలంగా నిలబడింది అంటే నిజంగా కిందన ఉన్నటువంటి ఆ 14 గ్రామాల ప్రజల అదృష్టం అని చెప్పాలి. ఆ వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యఫలం ఈరోజు పోచారం ప్రాజెక్టుకి ఏమీ కాకుండా ఇంకా వాళ్ళని కాపాడుతూ గట్టిగా నిలబడిందంటే చాలా గొప్ప విషయంగా చెప్పాలి. ఈ సంఘటన భవిష్యత్తులో కూడా ఎలాంటి వరదనైనా తట్టుకునే శక్తి ఈ ప్రాజెక్టుకు ఉంది అని చెప్పి మరొకసారి నిరూపించింది. తెలంగాణ తొలి ప్రాజెక్టుగా చరిత్రకెక్కాడు పోచారం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ప్రస్తుతం కామారెడ్డి జిల్లాగా ఉన్న మంచిప్ప చెరువుపై నాగిరెడ్డిపేట మండలం పోచారం గ్రామంలో 1917లో నిజాం ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసింది. కామారెడ్డి జిల్లాలోని నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి మండలాలు, మెదక్ జిల్లాలోని మెదక్ మండలాల నీటి అవసరాలు తీర్చేందుకు 27.1 లక్షల వ్యయంతో 2.423 టీఎంసీల సామర్థ్యంతో దీని నిర్మాణం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్మాణం 1922లో పూర్తయింది. గత 103 ఏళ్లుగా నిజామాబాద్, మెదక్ జిల్లాల ప్రజల సాగు, తాగునీటి అవసరాలను ఈ ప్రాజెక్టు తీరుస్తూనే ఉంది. నిజాం ప్రభుత్వం సున్నపురాయితో నిర్మించిన ఈ ప్రాజెక్టు నిర్మాణ శైలి ఈనాటికి ఆకట్టుకుంటూనే ఉంటుంది.
ప్రాజెక్టు పొడవు 1.7 కిలోమీటర్లు. మంచిప్ప వాగుపై 21 అడుగుల ఎత్తైన కట్టను నిర్మించారు. దాని చుట్టూ 58 కిలోమీటర్ల పొడవైన కాలువలు కూడా తవ్వారు. ఈ ప్రాజెక్టు కింద రైతులు 10,500 ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. పూడిక కారణంగా ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం కొంత తగ్గిపోయి 1.82 టీఎంసీలకు పడిపోయింది. అయినా కూడా ఈ వరదలను తట్టుకుని సురక్షితంగా నిలబడింది. ఈ ప్రాజెక్టుకు 73 డిస్ట్రిబ్యూటరీలు ఉన్నాయి. ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటర్లను ఏ, బి జోన్లుగా విభజించారు. 1 నుంచి 48 డిస్ట్రిబ్యూటర్లతో కూడిన ఏ జోన్, 49 నుంచి 73 డిస్ట్రిబ్యూటరీలతో కూడిన బి జోన్లుగా వాటిని వర్గీకరించారు. ఒక మాటలో చెప్పాలంటే ఇది కేవలం ఒక కట్టడం కాదు, మన పూర్వీకుల దూరదృష్టికి నిదర్శనం. భవిష్యత్తులో కూడా ఎలాంటి వరదనైనా తట్టుకునే సత్తా ఈ ప్రాజెక్టుకు ఉంది అని మరొకసారి ఇవాళ వచ్చినటువంటి ఈ వరదలు రుజువు చేసిన పరిస్థితి. చాలా బాగా ఎంత వరద వచ్చినా సరే నేను తట్టుకుంటాను అని చెప్పి నిరూపించింది పోచారం ప్రాజెక్టు. కానీ వచ్చినటువంటి ఆ వరదను చూసి అక్కడ ఉన్న స్థానికులు, అక్కడ ఉన్న గ్రామాల ప్రజలు కూడా భయంతో వణికిపోయారు. ఈ వరద తగ్గితే బాగుండు, ఈ ఒక్క రాత్రి గడిస్తే బాగుండు అని చెప్పి అందరూ కూడా దేవుళ్ళను మొక్కున్న పరిస్థితుంది. ఎందుకంటే అంత ప్రమాదకరంగా పోచారం ప్రాజెక్టు మీద ఆ వరద దుముకుకుంటూ ముందుకు కదులుతున్న పరిస్థితి. ప్రాజెక్టు పూర్తిగా మునిగిపోయింది. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉంటే పోచారం ప్రాజెక్టుకు సంబంధించి దృశ్యం, అతిపెద్ద వరద వచ్చినటువంటి ఆ పరిస్థితిని, ఆ సంఘటన ఒక్కసారి చూసుకుంటే అక్కడ స్థానిక ప్రజలు ఇప్పటికెప్పుడు ఈ వర్షాలు ఆగిపోతే బాగుండు, ఈ వరద ప్రవాహం తగ్గిపోతే బాగుండు అని చెప్పి కోరుకున్నారు. ఎందుకంటే కామారెడ్డి అక్కడ పూర్తిగా మునిగిపోయింది, చెరువుల్లో ఉన్నటువంటి ఇళ్ళు ఉన్న పరిస్థితుంది. అందరూ మేడల మీదకి ఎక్కి సాయం కోసం అర్థించినటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో అక్కడ పోచారం ప్రాజెక్టు దగ్గర దృశ్యాలు చూసిన వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోయారు. కానీ ఆ ప్రాజెక్టు 100 ఏళ్ళైనప్పటికీ కూడా, 1922లో ప్రాజెక్టు కట్టినప్పటికి కూడా ఇప్పటికీ 100 ఏళ్ళు దాటిపోయినా సరే ఆ ప్రాజెక్టు ఎంత వరదొచ్చినా సరే తట్టుకొని నిలబడిందంటే ఆ ప్రాజెక్టు ఆ నిర్మాణం చేసినటువంటి అప్పట్లోనే భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని, భవిష్యత్తు తరాలను ఉద్దేశించి చాలా గట్టిగా మన్నికగా ఆ రోజుల్లోనే నిర్మించారు. ఇది ఇప్పుడు ఎంత వరదొచ్చినా సరే తట్టుకుంటుంది, ప్రజలను కాపాడుతుంది. భవిష్యత్తులో కూడా ఇప్పుడు 1,82,000 కాదు, 2 లక్షల క్యూసెక్కులు వచ్చినా నాకేమీ కాదు, నేను తట్టుకుంటాను, మిమ్మల్ని కాపాడుతాను అని ధైర్యంగా నిలబడ్డట్టుగా మనకు కనిపిస్తోంది ఈ ప్రాజెక్టును చూస్తుంటే.